భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే ఉత్పత్తులపై ఫిఫ్టీ పర్సెంట్ వరకు ట్రంప్ టారిఫ్ విధించారు. దీంతో భారత్ ఉత్పత్తుల రేట్లు విపరీతంగా పెరిగాయి. అమెరికన్లు చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో తాజాగా కొన్ని ఉత్పత్తులపై టారిఫ్ తగ్గిస్తూ ట్రంప్ కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. సో అంటే మోదీ దౌత్య విధానం సఫలమైనట్టుగా చూడాలంటారా ఎంజీ రావు గారు? అండ్ ఇప్పటివరకు అమెరికా భారత్ల మధ్య ట్రేడ్ డీల్ కుదరలేదు. సో ట్రేడ్ డీల్ కుదరబోతోందా త్వరలో?
ఎస్ అండి, ఎంతటి మిత్రదేశమైన భారతదేశాన్ని మిత్రదేశంగా పరిగణించకుండా United States of America President Donald Trump భారత్పై యాభై శాతం టారిఫ్లు విధించడం జరిగింది. అది యూరోపు, వియత్నాం, చైనా అంటే అమెరికా శత్రు దేశాల కంటే మిత్రదేశమైన భారత్ మీదే అత్యధిక టారిఫ్లు విధించాడు. అది యాభై శాతం అంటే అది ఒక రష్యా ఆయిల్ పేరు చెప్పి ఇరవై ఐదు శాతం, ట్రేడ్ పేరు చెప్పి ఇంకో ఇరవై ఐదు శాతం. కానీ ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో భారత ఉత్పత్తుల మీద టారిఫ్స్ విధించడం వల్ల ఉత్పత్తి అక్కడ ఎక్స్పోర్ట్స్ తగ్గిపోయి, ఒకవేళ ఎక్స్పోర్ట్ అయినా అక్కడ రేట్లు ఎక్కువ ఉండడం వల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగింది. అమెరికా సూపర్ మార్కెట్లో భారతీయ ఉత్పత్తుల రేట్లు పెరిగిపోయినాయి. అది బా అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగింది. ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ పెరగడం అంటే అంటే ఆర్థిక శాస్త్రంలో ఫైనాన్షియల్గా ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణాన్ని ఏమంటారంటే ఒక మానవ శరీరంలో ఎయిడ్స్ లాంటిది అనమాట, ఎయిడ్స్ వైరస్ లాంటిది. ఈ వైరస్ ఒక్కసారి ద్రవ్యోల్బణం పెరిగింది అంటే అది ఇంట్రెస్ట్ రేట్ల మీద, పెట్టుబడి మీద, గ్రోత్ రేటు మీద, తర్వాత రెసిషన్ అని ఇలా మొత్తం ఒకదానికొకటి సైకిల్ అయ్యి మొత్తం మొత్తం ఎకానమీయే రెసిషన్లోకి ఎంటర్, ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోతుంది అనమాట. ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేయకపోతే ఎంటైర్ ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగిపోయినాయి అంటే ఈ యొక్క ఉత్పత్తులు, సేవల వీటి మీద రేట్లు పెరిగిపోయినాయి ద్రవ్యోల్బణం అంటే. ఇప్పుడు దీంట్లో భాగంగా అమెరికా ఫోర్స్ఫుల్గా అమెరికా ప్రభుత్వం ఏం చేసింది, ఇండియా మీద కొన్ని టారిఫ్స్ తగ్గించింది. ఇంకా ట్రేడ్ డీల్ కుదరలేదు, అయినా టారిఫ్స్ తగ్గించింది. మొత్తం ఏంటంటే మొత్తం రెండు వందల యాభై నాలుగు ప్రొడక్ట్స్ మీద టారిఫ్స్ తగ్గించింది. ఇందులో రెండు వందల ఇరవై తొమ్మిది ప్రొడక్ట్స్ ఏంటంటే భారత వ్యవసాయ ఉత్పత్తులకు సంబంధించింది, ముఖ్యంగా టీ, కాఫీ వీటికి సంబంధించింది, స్పైసెస్, మసాలా, సుగంధ ద్రవ్యాలు వీటికి సంబంధించింది అనమాట. అంటే ఏంటి, United States of America tariffs ఎందుకు తగ్గించిందంటే ఇంకా ట్రేడ్ డీల్ కుదరకుండా అమెరికాలో ఉత్పత్తులు ద్రవ్యోల్బణం పెరగడం వల్ల, అమెరికా ప్రజల నుంచి ఒత్తిడి ఉండడం వల్ల, అమెరికా ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకోవడానికి ట్రంప్ టారిఫ్స్ తగ్గించాడు. అంటే ఇండియా ప్రొడక్ట్స్ అనేది అమెరికా మార్కెట్కి చాలా ఎసెన్షియల్, గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇండియాకి మంచి ఏం జరిగిందంటే ముఖ్యంగా ఏ టారిఫ్స్కి మనం భయపడం, వ్యవసాయ ఉత్పత్తుల టారిఫ్స్కి మనం భయపడతాం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశ వస్త్ర పరిశ్రమ మీద టారిఫ్స్ వేస్తే అది సుమారు ఇరవై ఐదు బిలియన్ డాలర్లైనా భారత్కి చాలా తీవ్రమైన నష్టం కలిగిస్తుంది. అంటే ఆ డబ్బులు క్వాంటిటీ, ఆ పరిమాణం అనేది మనకి ప్రధానం కాదు. ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్లు ఎక్కడి నుంచైనా దాన్ని పూర్తి చేసుకుంటాం. కానీ ఇరవై ఐదు బిలియన్ డాలర్ల టెక్స్టైల్స్ వస్త్రాలు అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్, ఈ వస్త్రాలు ఎలా తయారవుతాయి? పత్తి పండించే రైతులు, కోట్లాది మంది పత్తి పండించే రైతులు, తర్వాత వేవర్స్, ఇది వస్త్రాల నేచే కార్మికులు మిలియన్స్ లక్షలాది మంది కూడా ప్రభావితం అవుతారు, ఇండస్ట్రీస్ ప్రభావితం అవుతాయి. అంటే ఇరవై ఐదు బిలియన్ డాలర్ తక్కువే కానీ ఈ ప్రభావితం అయ్యే నిరుద్యోగిత పెరిగిపోతుంది. అందువల్ల చాలా తీవ్రమైన ప్రమాదం అనమాట. కానీ ఇప్పుడు ట్రంప్ టారిఫ్లు తగ్గించింది వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా కాఫీ, టీ, తర్వాత స్పైసెస్, సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ. కాబట్టి రెండు వందల ఇరవై తొమ్మిది వ్యవసాయ ఉత్పత్తుల మీద టారిఫ్స్ తగ్గిపోయినాయి. అంటే సుమారు వీటి విలువ వన్ బిలియన్ డాలరే ఉంటుంది. కానీ మనకి దాని యొక్క ఇప్పుడు అమెరికా విధించిన టారిఫ్ల ప్రభావం అనేది తగ్గిపోతుంది, దాని తీవ్రత తగ్గిపోతుంది అని మనం చెప్పొచ్చు అనమాట. ఇది చాలా శుభ సందర్భం. రెండు, ట్రంప్ ఎందుకు తీసుకున్నాడు ఈ చర్య అంటే ద్రవ్యోల్బణానికే కాదు, ఇండియాని కూల్ చేయడానికి. ఎందుకంటే ట్రేడ్ డిస్కషన్స్ అనేది చాలా హెక్టిక్గా కొనసాగుతున్నాయి అమెరికా ఇండియాల మధ్య. కాబట్టి ట్రేడ్ డీలు నియర్ బై ఉంది. ట్రంప్ ఇండియా రాబోతున్నాడు, తర్వాత పుతిన్ ఇండియా రాబోతున్నాడు. ఈ సమయంలో ఇండియాని కూల్ చేయాలి, మోడీని కూల్ చేయాలి. దీనిలో భాగంగానే ఇది జరిగింది. చాలా దౌత్యమైన భాగం. ఇండియన్ అమెరికా డిప్లొమసీ అనేది అంత ఈజీగా ఉండదండి. చాలా జాగ్రత్తగా, చాలా క్యాలిక్యులేటెడ్గా, మెజరబుల్గా వాళ్ళు డిప్లొమసీ చేస్తారు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. కాబట్టి అందులో భాగం ఇది. ఏమైనా కానీ మోడీ ట్రంప్ మోడీ యొక్క దౌత్య విధానానికి ఒక అద్భుతమైన విన్ అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా ఓపికగా ట్రంప్ ఎంత నోరు పడేసుకున్నా మోడీ ఎప్పుడూ కూడా యుఎస్ మీద, అమెరికా మీద నోరు జారలేదు. ట్రంప్ ఎన్నిసార్లు నోరు జారేసుకున్నాడో వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్ ఏం చేశారో మనకు తెలియదు. కానీ ఇండియాలో high level officials, high level cabinet minister, తర్వాత ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో ఎక్కడా నోరు పారేసుకోవడం జరగలేదు. ఏది మాట్లాడినా దౌత్యమైన పరిభాష ఉపయోగించాం, కానీ అమెరికాని అవమానించే విధంగా ఎక్కడా మాట్లాడలేదు. ఈ ఓపిక ఈరోజు మనకి ఫ్రూట్స్ ఇస్తుంది. ఈ ఓపిక ఈరోజు విజయానికి మెట్టు అయిందనమాట. యుఎస్ దిగి వచ్చింది, తన తప్పుని తెలుసుకుని సర్దుబాటు చేసుకుంటుంది, ట్రేడ్ డీల్ కుదరబోతుంది. ముఖ్యంగా మోస్ట్ ప్రాబబ్లీ ట్రేడ్ డీల్ అనేది United States of America president Trump India వచ్చే ముందు కానీ జనవరి ఫిబ్రవరిలో, లేకపోతే ఆయన న్యూఢిల్లీ వచ్చినప్పుడే ట్రేడ్ డీల్ మీద సంతకం జరగబోతుంది. అది మోడీ యొక్క అద్భుతమైన దౌత్య విధానానికి అద్భుతమైన విన్ అని చెప్పవచ్చు. రెండు, అక్కడ క్వాడ్ సమ్మిట్ అనేది ఒకటి జరగాలి. ఎందుకంటే చైనా తైవాన్ ఆక్రమణకు అక్కడ సిద్ధపడుతుంది. జపాన్ చైనాల మధ్య టెన్షన్స్ ఉన్నాయి. ఆ సౌత్ పసిఫిక్ సీలో చాలా, ఇండో ఏషియా పసిఫిక్లో చాలా టెన్షన్స్ ఉన్నాయి చైనాతో. ఇలాంటి సందర్భంలో క్వాడ్ మీట్ అనేది చాలా అత్యవసరం. అంటే జపాను, ఆస్ట్రేలియా, ఇండియా, అమెరికా సభ్యులుగా గల క్వాడ్ మీటింగ్ ఇప్పుడు పోస్ట్ పోన్ అయింది. అది జనవరిలో ట్రంప్ ఇక్కడికి వచ్చి ఆ క్వాడ్ సమ్మిట్ పెడితేనే చైనా భయపడుతుంది. కాబట్టి ఇండియా అవసరం అనేది అమెరికాకి పడింది, చాలా అవసరం. కాబట్టి మోడీ దౌత్య విధానంలో సక్సెస్ఫుల్గా మనం ట్రేడ్ డీల్ కుదుర్చుకోబోతున్నాం. అమెరికాతో మళ్ళీ సంబంధాలను పెంచుకుంటున్నాం. ఏ విధంగా అమెరికాకి తలవొగ్గి కాదు, అమెరికా తప్పు తెలుసుకుని ఇండియా దగ్గర రావడం. సో అద్భుతమైన దౌత్య విధానం అని చెప్పవచ్చండి.